ఇంత అందమైన బ్యూటీ ఎవరు అని చూస్తున్నారా? ఈ బ్యూటీ, ఈ స్మార్ట్ బ్యూటీ అండి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సినిమాలో హరహర వీరమల్ల సినిమాలో హీరోయిన్గా చేస్తుంది. ఈమె ఎవరు కాదండి, నిధి అగర్వాల్. సోషల్ మీడియాలో ఫోటో పెడితే చాలు సోషల్ మీడియానే షేక్ అవుతుంది. ఇది నిధి రేంజ్ అంటే. ఈ భామ అప్పుడప్పుడు ఫోటోలు పోస్ట్ చేసిన అందాలను చూసి కుర్రలైతే ఫిదా అవ్వాల్సిందే ఎవడైనా సరే. ఈమెకున్న సూపర్ లుక్స్తో కైపెక్కించే చూపుతో కుర్రకారును మత్తులోకి దించుతూ తన వైపు తిప్పుకుంటుంది. ఈ భామ తన కళ్ళతోనే మత్తులోకి దించుతూ మాయ చేసేస్తుంది. ఈ బ్యూటీ లుక్స్కి ఫ్లాట్ అవ్వని వారు ఎవ్వరు ఉండరు, అంత బ్యూటీ లుక్స్ అండి ఈమెది. ప్రస్తుతం ఈ భామకి టాలీవుడ్ కంటే కోలీవుడ్లోనే ఎక్కువ మార్కెట్ ఉంది. మొత్తానికి అటు ఆన్ స్క్రీన్ ఇటు ఆఫ్ స్క్రీన్ మీద నిధి అగర్వాల్ క్రేజీ బ్యూటీగా పేరు తెచ్చుకుంది. పుట్టిందైతే హైదరాబాద్లోనే, పెరిగిందంతా బెంగళూరులో. ఇది అండి నిధి అగర్వాల్ లైఫ్ స్టైల్. ఇక ఈమెకైతే ఇప్పటివరకైతే హిందీలో ఒక్క సినిమా మాత్రమే చేసింది. తమిళ్లో అయితే కొన్ని సినిమాలు అయితే చేసినాయి. అయితే తెలుగులో అయితే ఎక్కువ సినిమాలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమాలో చేస్తుంది. ఇది అండి ఈ బ్యూటీ లైఫ్ స్టైల్ అయితే.